మనస్వి మూడవ తరగతి, mpps Balijapalem. ఇప్పుడు ఈ అమ్మాయి అరవై సంవత్సరాలు, ఇరవై ఏడు నక్షత్రాలు, పన్నెండు నెలలు, పన్నెండు రాసులు, పదిహేను తిథులు, ఏడు వారాలు చెప్తుంది. అందరూ అభినందిద్దాం.
వారానికి రోజులు ఏడు. ఆదివారం, సోమవారం, మంగళవారం, బుధవారం, గురువారం, శుక్రవారం, శనివారం. తిథులు పదిహేను. పాడ్యమి, విధి, తదియ, చవితి, పంచమి, షష్ఠి, సప్తమి, అష్టమి, నవమి, దశమి, ఏకాదశి, ద్వాదశి, త్రయోదశి, చతుర్దశి, అమావాస్య లేక పౌర్ణమి. నక్షత్రాలు ఇరవై ఏడు. అశ్విని, భరణి, కృతిక, రోహిణి, మృగశిర, ఆర్ద్ర, పునర్వసు, పుష్యమి, ఆశ్లేష, మఖ, పుబ్బ, ఉత్తర, హస్త, చిత్త, స్వాతి, విశాఖ, అనురాధ, జ్యేష్ఠ, మూల, పూర్వాషాఢ, ఉత్తరాషాఢ, శ్రవణం, ధనిష్ట, శతభిషం, పూర్వభాద్ర, ఉత్తరాభాద్ర, రేవతి. రాశులు పన్నెండు. మేషం, వృషభం, మిథునం, కర్కాటకం, సింహం, కన్య, తుల, వృశ్చికం, ధనసు, మకరం, కుంభం, మీనం. తెలుగు నెలలు తెలుగు నెలలు పన్నెండు. చైత్రం, వైశాఖం, జ్యేష్ఠం, ఆషాఢం, శ్రావణం, భాద్ర, ఆశ్వీజం, కార్తీకం కార్తీక్ కార్తీకం, మార్గశిరం, పుష్యం, మాఘం, పాల్గుణం. తెలుగు సంవత్సరాలు అరవై. ప్రభవ, విభవ, శుక్ల, ప్రమోదూత, ప్రజోత్పత్తి, అంగీరస, శ్రీముఖ, భావ, యువ, దాత, ఈశ్వర, బహుధాన్య, ప్రమా, విక్రమ, వృష, చిత్రభాను, స్వభాను, తారణ, పార్థివ, వ్యయ, సర్వజిత్తు, సర్వధారి, విరోధి, వికృతి, కర, నందన, విజయ, జయ, మన్మథ, దుర్ హృది హేవిలంబి, విలంబి, వికారి, శార్వరి, ప్లవ, శుభకృ, శోభకృతు, క్రోధి, విశ్వ, పరభవ, ప్లవంగ, కీలక, సౌమ్య, సాధారణ, విరోధికృత్, పరిధావి, ప్రమాది, ఆనంద, రాక్షస, నల, పింగళ, కాలయుక్తి, సిద్ధార్థి, రౌద్ర రౌద్ర, దుర్మతి, దుందుబి, రుధిరోద్గారి, రక్తాక్షి, క్రోధన, అక్షయ.
Very good. ఈ అమ్మాయి ఇంత బాగా చెప్పింది, అందరూ అభినందించండి.